Hello everyone, this is Dr. Sushma Sarila, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic impact of female reproductive disorders and mental illness or mental health. అంటే యూజువల్గా మనం ఇంతకు ముందు వీడియోస్ కనుక మీరు మావి చూసుంటే స్ట్రెస్ అనేది ఎలాగా ఈ ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ ని కాజ్ చేస్తుంది, ఎట్లాగా ఈ డిసీజెస్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయి, లేకపోతే ఎట్లాగా ఈ పాథాలజీ రన్ అవుతుంది అనేది స్ట్రెస్ వల్ల తెలుసుకున్నాం. బట్ ఈ రోజు అసలు నిజంగా ఈ ఫీమేల్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏవైతే డెవలప్ అయిపోయి ఉన్నాయో, అంటే fibroids కానీ, లేదు అని అంటే PCOS, endometriosis ఇట్లాంటి డెవలప్ అయిపోయిన తర్వాత ఎలాగా అది mental health ని ఎఫెక్ట్ చేస్తుంది అనేది తెలుసుకుందాం. దాంతో పాటు అసలు ఫీమేల్స్ ఎందుకు ఇంత యాంగ్జైటీకి కానీ, డిప్రెషన్ కి కానీ, పానిక్ అటాక్స్ కి కానీ గురవుతారు అనేది కూడా ఈ రోజు తెలుసుకుందాం. Let's dive into the topic. Introduction లో what we learn is mental health, especially mental health లో ఈ ఎమోషనల్ వెల్ బీయింగ్ లో విమెన్ ఈ కండిషన్స్ అంటే లైక్ fibroids కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, PCOS కానీ, లేదంటే నార్మల్ పిఎంఎస్ కండిషన్ అయినా సరే విమెన్ ఎక్కువగా ఈ డిప్రెషన్ కి కానీ, యాంగ్జైటీకి కానీ, పానిక్ అటాక్స్ కి కానీ అబ్బాయిల కన్నా ఎక్కువగా అమ్మాయిలు రియాక్ట్ అవుతారు. అంటే ఈ కండిషన్స్ ఎక్కువగా వాళ్ళని ససెప్టబుల్ గా ఉంటారు అనమాట విమెన్. అంటే ఎక్కువగా ప్రోన్, అంటే risk factor for developing depression కానీ, యాంగ్జైటీ కానీ, అదర్ మెంటల్ డిజార్డర్స్ ఏవైనా సరే ఎస్పెషల్లీ విమెన్ కి ఆ ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకు ఎక్కువగా ఉంటుంది అనేది ఈ టాపిక్ లో డీపర్ గా వెళ్ళే కొద్దీ తెలుసుకుందాం. ఈ రోజు మనం మాట్లాడుకునేది వన్స్ ఫీమేల్ ప్రాబ్లమ్స్ ఎరైజ్ అయిన తర్వాత, లేదు అని అంటే వన్స్ ప్యూబర్టీ అంటే మెనార్కే అటైన్ అయిన తర్వాత నుంచి ఎట్లాగా ఫీమేల్ మూడ్ అనేది చేంజ్ అవుతూ ఉంటది, డిసీజెస్ లో ఎలా మూడ్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, ఎట్లాంటి డిసీజెస్ వల్ల ఎట్లాంటి ఎట్లాంటి మెంటల్ కండిషన్స్ డెవలప్ అవుతాయి అనేది కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. కామన్ ఫీమేల్ డిజార్డర్స్ ఏమేమి ఉంటాయి? ఎండోమెట్రియోసిస్ అంటే యూట్రైన్ లోపల లైనింగ్ అనేది ఈ యూట్రస్ లోపల కానీ ఇంకెక్కడైనా డిపాజిట్ అవ్వడము. యూట్రైన్ fibroids అంటే మీకు తెలుసు కదండి, fibroids అంటే కణితిలాగా ఫామ్ అవ్వడము. పాలిసిస్టిక్ ఓవరీస్, PCOS అనేది కామన్ సిమ్టమ్ అయిపోయింది, కామన్ డిసీజ్ అయిపోయింది. సర్వైకల్ క్యాన్సర్ అంటే సర్విక్స్ లోపల క్యాన్సర్, ఎస్పెషల్లీ ఇదిగోండి దీన్ని సర్విక్స్ అంటారు, ఇక్కడ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉండడం, ఇవన్నీ కూడా ఫీమేల్ డిజార్డర్స్. దాంతో పాటు మెన్స్ట్రల్ డిజార్డర్స్ అంటే ఎక్కువగా బ్లీడ్ అయిపోవడం, అసలు బ్లీడింగ్ అవ్వకపోవడం, ఇర్రెగ్యులర్ గా అవ్వడము, ఇలాంటి కండిషన్స్ అన్నమాట. infertility అంటే పిల్లల్ని కన్సీవ్ అయ్యే కెపబిలిటీ తగ్గిపోవడం, infertility ఛాన్సెస్ కానీ, లేదంటే పిఐడిస్, ఇవన్నీ కూడా కామన్ ఫీమేల్ డిజార్డర్స్. ఈ రోజు అసలు ఈ టాపిక్ ఎందుకు డిస్కస్ చేసుకుంటున్నాము అని అంటే, చాలా మంది పిఎంఎస్ లో ఉన్నా, లేదు అని అంటే మెన్స్ట్రేషన్ లో ఉన్నా, లేదు అని అంటే ఏదైనా డిసీజ్ తో సఫర్ అవుతున్నా, ఒక్కొక్కసారి చిన్న చిన్న ఫ్యాక్టర్స్ కూడా వాళ్ళు ట్రిగర్ అయిపోతూ ఉంటారు. మీరు కావాలని చేస్తున్నారు అని కొంతమంది అంటారు, లేదంటే కొంతమంది వీళ్ళింత ఎప్పుడు మూడి ఉంటారు అని అంటారు. బట్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఇట్లాంటి బిహేవియర్ కి, ఇట్లా బిహేవ్ చేయడానికి కూడా కావాలని ఎవరు చేయరండి. Nobody wants to spoil their day కదా, వాళ్ళది కానీ లేకపోతే పక్క వాళ్ళది కానీ. There is some inherent గా మన బాడీలో కొన్ని కొన్ని చేంజెస్, ఎస్పెషల్లీ అమ్మాయిలో కొన్ని కొన్ని చేంజెస్ నిజంగా జరుగుతాయి. అండ్ ఆ చేంజెస్ జరగడం వల్ల ఇట్లాంటి డిప్రెషన్ గానీ యాంగ్జైటీ గానీ స్టార్ట్ అవుతుంది అనమాట. అది ఎందుకు స్టార్ట్ అవుతుంది అనేది, అసలు ఎలాగా ఈ హార్మోన్స్ ఫీమేల్ మూడ్ ని చేంజ్ చేస్తా అనేది క్లియర్ గా తెలుసుకుందాం. గుర్తుపెట్టుకోవాలండి, అబ్బాయిలు are more logical in reasoning. అంటే రీజనింగ్ తీసేటప్పుడు కానీ, ఏదైనా ఒక సిచ్యువేషన్ ఇచ్చినప్పుడు కానీ, ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాక్సిడెంట్ మన కళ్ళ ముందే అయింది, అమ్మాయిలు అయ్యో అని రియాక్ట్ అవుతారు. But boys will think much in logical manner. అంటే ఏం చేయాలి, లేదు అని అంటే ఎట్లా డైవర్ట్ చేయాలి, they think differently than women. అక్కడే మనకి వాళ్ళకి చాలా డిఫరెన్స్ వస్తుంది. అమ్మాయిలు ఏదైనా ఒక సిచ్యువేషన్ ఇస్తే చాలా సింపాథెటిక్ గా, లేదు అని అంటే చాలా ఎమోషనల్ గా, కోపంలో, బాధలో ఇట్లాంటి డిసిషన్స్ తీసుకుంటారు. But men take decisions more logically. అంటే వాళ్ళు ఎమోషన్స్ కన్నా ఎక్కువ లాజిక్ కి ప్రిఫరెన్స్ ఇస్తారు. It's not like women are not logical, but వాళ్ళ లాజిక్ కన్నా ముందు they go through the emotions. ఆ ఎమోషన్స్ బట్టి డిసిషన్స్ అనేది మేకింగ్ ఉంటుంది. ఎందుకు ఈ డిసిషన్ మేకింగ్ మోర్ ఎమోషనల్ ఉంటుంది ఫీమేల్స్ లో అంటే, మీరు గుర్తుపెట్టుకోవాలి, men have a single hormone, that is testosterone. అంటే మేజర్ తీసుకుంటే సెక్స్ హార్మోన్స్ లో, ఫీమేల్ సెక్స్ హార్మోన్స్ లో if you take, there is estrogen, there is progesterone, there is luteinizing hormone, there is follicular stimulating hormone, there is oxytocin, there is prolactin. ఇన్ని హార్మోన్స్ ఉంటాయి. ఈ హార్మోన్స్ అన్ని బ్యాలెన్స్ లో ఉంటేనే ఫీమేల్స్ కి ఆ మూడ్ కానీ, లేదు అని అంటే ఆ రోజుకు తగ్గ ఆ వైబ్ అంటారు కదా, అది సెట్ అయి ఉంటది. If there is any fluctuation in any of these hormones, ఆ టోటల్ డే అంతా డిప్రెషన్ లో కానీ, లేదంటే కోపంలో కానీ, లేదంటే యాంగ్జైటీలో కానీ, పానిక్ లో కానీ గడుపుతూ ఉంటారు. It is not something అది విమెన్ చూస్ చేసుకుని నేను ఇలా ఉండాలి అని అనుకుంటున్నాను అనేది కాదు, వాళ్ళ కండిషన్ బట్టి అది అలా ట్రిగర్ అవుతుంది అనమాట. సో అసలు ఈస్ట్రోజన్ ఏం చేస్తుంది నార్మల్ గా, ప్రొజెస్ట్రాన్ ఏం చేస్తుంది, ఈ ఎఫ్ఎస్హెచ్ ఎల్హెచ్ ఎలా పనిచేస్తాయి అనేది ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. హార్మోనల్ ఇన్ఫ్లుయెన్స్ లో మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ ఎక్కువగా రోల్ ప్లే చేస్తాయి apart from luteinizing hormone, FSH, oxytocin ఇవన్నిటికన్నా. So ఈ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ లో తీసుకుంటే మనం ఎప్పుడైతే ఈ మెన్స్ట్రుయేషన్ ఫస్ట్ డే నుంచి తర్వాత 14th day, that is ovum release అయ్యేంత వరకు చూసుకుంటే ఈస్ట్రోజన్ అనేది పీక్ ఎక్కువగా ఉంటుంది. మీకు ఇక్కడ కనిపిస్తుండొచ్చు, ఇది ఫస్ట్ డే ఆఫ్ మెన్స్ట్రుయేషన్ అండి. ఫస్ట్ డే ఆఫ్ మెన్స్ట్రుయేషన్ అక్కడి నుంచి 14th day, 13th or 14th day usual గా ఓవం అంటే ఎగ్ అనేది రిలీజ్ అవుతుందండి. సో ఈ 14 డేస్ లో చూసుకుంటే మీకు ఈ పర్పుల్ కలర్ the oestrogen rise ఎక్కువగా కనిపిస్తుంది. జస్ట్ బిఫోర్ ఓవ్యులేషన్ మనకి రేజ్ అనేది కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో దీని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే కనుక ఫాల్ ఉంటుంది ఈస్ట్రోజన్ the, అంత కంపారిటివ్లీ తీసుకుంటే. సో ఈస్ట్రోజన్ ఏం చేస్తుంది అంటే, ఈ ఈస్ట్రోజన్ అనేది main hormone to set the mood అండి. అంటే ఈస్ట్రోజన్ సెరటోనిన్ ని ట్రిగర్, అంటే ఇది ఒక క్యాస్కేడ్ ఆఫ్ ఈవెంట్స్ అండి, డైరెక్ట్ గా ట్రిగర్ చేయదు. బట్ ఈస్ట్రోజన్ లెవెల్ అనేది మంచిగా ఉండడం, మంచి బ్యాలెన్స్ లెవెల్లో ఉండడం వల్ల సెరటోనిన్ కానీ, డొపమిన్ కానీ, లేదంటే న్యూరో ట్రాన్స్మిటర్స్ అని అంటారు, అంటే బాడీలో హ్యాపీ హార్మోన్స్ కానీ హ్యాపీ సిగ్నలింగ్స్ కానీ ఈస్ట్రోజన్ అనేది హెల్ప్ చేస్తుంది అనమాట. సో మెన్సెస్ ఫస్ట్ డే నుంచి ఓవ్యులేషన్ డే వరకు మనకి ఇది పీక్ లెవెల్లో రైజ్ అవుతూ ఉంటుంది కనుక మనకి మూడ్ అనేది కొంచెం హ్యాపీగా, హెల్దీగా, లైవ్లీగా and also little things కూడా మనల్ని హ్యాపీ చేస్తాయి అనమాట. Then ఇక్కడ నుంచి అది ఫాల్ కనిపిస్తూ ఉంటుంది. అక్కడి నుంచి మనకి ఈ పిఎంఎస్ సిమ్టమ్స్, కోపం రావడం, ఊరూరికే బాధ రావడం, ఏదైనా చిన్న ఇన్స్టాగ్రామ్ లో బాధ రీల్ చూసినా ఏడవడం, కొంతమంది ఏడుస్తారు కూడా. సో ఏడవడం, లేదంటే కోపం ఊరూరికే వచ్చడం, చిన్న చిన్నవి కూడా ట్రిగర్ చేసేయడం, బెడ్ మీద టవల్ ఉన్నా కూడా దానికి కోపపడిపోవడం. ఇది it is not ఆ హ్యూమన్ బీయింగ్ అని కాదు, ఆ హ్యూమన్ బీయింగ్ ఒక హార్మోనల్ ఫ్లక్చుయేషన్ వల్ల వచ్చే చేంజెస్. ఇవి నార్మల్ అండి, ఇవి ఫిజియోలాజికల్. మనం ఇంకా టాపిక్ డీపర్ లోకి వెళ్ళే కొద్దీ అసలు ఈ ఎండోమెట్రియోసిస్ వాటి వల్ల ఎంత డిఫరెన్స్ వస్తుంది అనేది కూడా చూసుకుంటాం. నార్మల్ గానే ఈ ఫస్ట్ 14 డేస్ హ్యాపీగా ఉంటారు, తర్వాత 14 డేస్ నుంచి there is little bit of change in the mood అనమాట. వైబ్ లో మూడ్ లో చేంజ్ వస్తుంది. డిప్రెషన్ కి కానీ లేదు అని అంటే ఊరికే ఇట్లా చిరాకు, ఇరిటబిలిటీ అనేది ఎక్కువ అవుతుంది. అపార్ట్ ఫ్రమ్ that మీరు చూసుకుంటే కనుక, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ ఉంటుంది అనమాట. సో ఈస్ట్రోజన్ అనేది ఎట్లా మూడ్ సెట్ చేస్తుందో ప్రొజెస్ట్రాన్ యాంగ్జైటీ రాకుండా హెల్ప్ చేస్తుంది అనమాట. సో ట్రిగర్ అవ్వకుండా బ్యాలెన్స్డ్ గా హెల్ప్ చేస్తుంది. వన్స్ ఈస్ట్రోజన్ హార్మోన్ లో ఫ్లక్చుయేషన్స్, ప్రొజెస్ట్రాన్ పడిపోవడం వల్ల, ప్రొజెస్ట్రాన్ మంచి లెవెల్లో ఉందనుకోండి యాంగ్జైటీ తొందరగా రాదనమాట, అది దాన్ని బ్యాలెన్స్ అవుట్ చేస్తుంది. వన్స్ ప్రొజెస్ట్రాన్ ఫ్లక్చుయేట్ అయ్యే కొద్దీ యాంగ్జైటీ అనేది ఎక్కువ అవ్వడము, పానిక్ అటాక్స్ రావడం అనేవి జరుగుతూ ఉంటాయి అనమాట. ఈస్ట్రోజన్ ఏమో హ్యాపీనెస్ క్రియేట్ చేయడానికి, అంటే క్లియర్ గా నార్మల్ వర్డింగ్స్ లో చెప్పుకోవాలంటే ప్రొజెస్ట్రాన్ ఏమో యాంగ్జైటీ రాకుండా హెల్ప్ చేస్తుంది అనమాట. మీరు కనుక ప్రొజెస్ట్రాన్ పిక్ చూస్తే ఈ ఇక్కడ నుంచి అంతా హ్యాపీ హార్మోన్స్ అంటే లైక్ ఈస్ట్రోజన్ ఉన్నంత కాలం అది లోలో ఉంటుంది. వన్స్ ఓవ్యులేషన్ అయిపోయిన తర్వాత ప్రొజెస్ట్రాన్ అనేది పెరుగుతుందండి. సో ఈ ప్రొజెస్ట్రాన్ అనేది పీక్ లెవెల్లోకి వెళ్తుంది. ఈ ఫ్లక్చుయేషన్స్ ఏదైతే high and low, high and low raise అవుతాయో నార్మల్ గా, దీని వల్ల కూడా కొంతమందికి యాంగ్షియస్ గా అనిపించడం, చిన్న చిన్న పనులు చేయడానికి కూడా యాంగ్జైటీ రావడం అనేది జరుగుతుంది. ఇది నార్మల్ ఫిజియాలజీ అండి. నెక్స్ట్ పెథలాజికల్ గా చూసుకుందాం. నెక్స్ట్ లైఫ్ స్టేజెస్ చూసుకుందామండి. లైఫ్ స్టేజెస్ లో మీరు గుర్తుపెట్టుకుంటే మెన్స్ట్రుయేషన్, ఇందాక మాట్లాడుకున్నదంతా మెన్స్ట్రుయేషన్ గురించి. సో మెన్స్ట్రుయేషన్ లో జస్ట్ బిఫోర్ మెన్స్ట్రుయేషన్ మనకి ఫ్లక్చుయేషన్స్ రావడం, ఈస్ట్రోజన్ డ్రాప్ అయిపోవడం, ప్రొజెస్ట్రాన్ అనేది ఇంక్రీజ్ అవ్వడం ఇది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా చాలా మందికి పిఎంఎస్ ఉంటుంది. పిఎంఎస్ లో ఎస్పెషల్లీ మూడ్ స్వింగ్స్ అంటే స్వీట్ క్రేవింగ్ ఎక్కువగా రావడము, లేదంటే చిరుతిళ్ళు ఫ్యాటీ ఫుడ్స్ తినాలని అనిపించడము. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి బాడీలో ట్రిగర్ ఫ్యాక్టర్స్ అంటే చిన్న చిన్న వాటికి కూడా కోపం రావడం, ఏడుపు రావడం, బాధ రావడం, అరిచేయాలనిపించడం, ఇవన్నీ కూడా ఉంటాయండి. ఇవన్నీ నార్మల్ ఫిజియలాజికల్ గా కొంతమంది దీన్ని మెయింటైన్ చేసుకోగలుగుతారు, కొంతమంది మెయింటైన్ చేయలేరు. ప్రెగ్నెన్సీ అండ్ పోస్ట్ పార్టమ్ ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది ఆల్దో ఫిజియలాజికల్ అయినా కూడా, అంటే న్యాచురల్ అయినా కూడా, ప్రెగ్నెన్సీలో రకరకాల హార్మోనల్ చేంజెస్ జరుగుతాయండి. బేబీ మన లోపల గ్రో అయ్యేటప్పుడు యూరినరీ బ్లాడర్ మీద ప్రెజర్ పడ్డము, లేదా అంటే పొట్ట మీద ప్రెజర్ పడ్డం, ఊరికనే గ్యాస్ట్రైటిస్ సిమ్టమ్స్ రావడం, హార్ట్ ఎక్కువ సార్లు కొట్టుకోవడం, కాళ్ళలోకి నీరు రావడం, ఇదంతా కూడా కొంతమంది భరించలేరు. అంటే some people are not ready for pregnancy. Family problems వల్లనో లేకపోతే ఏజ్ అయిపోతుందనో పుష్ చేసుకుంటారు కదా వాళ్ళని వాళ్ళు. వాళ్ళు రెడీ లేనప్పుడు ప్రెగ్నెన్సీని తీసుకుంటే ఏమవుతుందంటే they are under certain kind of stress అనమాట. మెంటల్ గా ప్రిపేర్డ్ లేనప్పుడు అప్పుడు కూడా ఇలాంటి సిమ్టమ్స్ అనేవి డెవలప్ అవుతాయి. ఎస్పెషల్లీ పోస్ట్ పార్టమ్ depression అనేది చాలా కామన్ అండి ఫీమేల్స్ లో. ఎందుకు బాడీ ఒకప్పుడు ఒక రకంగా ఉన్న బాడీ ఇప్పుడు స్ట్రెచ్ మార్క్స్, లావ్ అయిపోయి, బ్లోట్ అయిపోయి, పొట్ట ముందుకు వచ్చేసి సాగిపోయి, సైజ్ ఇవన్నీ కూడా చాలా డిస్మార్ఫిక్ అయిపోతుంది అన్నమాట. అంటే body shape out of shape అయిపోతుంది. అది చాలా మంది తీసుకోలేకపోతారు. దీని వల్ల కూడా డిప్రెషన్ ఉంటుంది. వాళ్ళ హస్బెండ్స్ కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, every family member and husband should understand అది కామన్ ఫర్ ఫీమేల్స్. ఆ డిప్రెషన్, పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అనేది ఒక కామన్ సిమ్టమ్. ఇది కావాలని చేసేది కాదు. బాడీ అంత చేంజెస్ కి గురైన తర్వాత it will have certain depression signs అండి. దాని నుంచి బయటకు తీసుకురావడానికి you have to push her, exercise కి కానీ యోగాకి కానీ పుష్ చేయడానికి ట్రై చేయండి. And perimenopausal and menopausal stage, ఇక్కడ మనకి ఈస్ట్రోజన్ డ్రాప్ అనేది ఉంటుంది. చెప్పాను కదండి, ఈస్ట్రోజన్ హై లెవెల్లో ఉంటే మనకి మంచి మూడ్ అనేది సెక్రెట్ అంటే లైక్ మెయింటైన్ అవుతుంది. హై లెవెల్ అంటే నార్మల్ లెవెల్లో. వన్స్ it drops అంటే మెనోపాజ్ అండ్ పెరిమెనోపాజల్ స్టేజ్ లో డ్రాప్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే they become depressive, naturally depressive, కోపం అగ్రివేట్ అయిపోవడం, ఊరూరికే కోపం రావడం అనేది ఈ మెనోపాజల్ సిమ్టమ్స్ లో కామన్ అనమాట. Just in case if your mother menopause stage లో ఉంది, ఆవిడ ఊరికే కోపడుతున్నారు అని అంటే జస్ట్ అండర్స్టాండ్ అది hormonal imbalance వల్ల అవుతుంది అని. Next coming to impact of stress. So మనకి చెప్పాం కదండి పాత వీడియోస్ లో, స్ట్రెస్ అనేది ఉంటే HPA axis, hypothalamus pituitary axis అనేది ఉంటుంది. స్ట్రెస్ పర్సీవ్ చేసినప్పుడు అంటే కళ్ళ ద్వారా కానీ చెవుల ద్వారా కానీ స్కిన్ ద్వారా కానీ, అంటే ఏదైనా సాడ్ న్యూస్ లేదంటే ఏదైనా బ్యాడ్ న్యూస్ చెప్పినప్పుడు ఏమవుతుంది, చెవుల ద్వారా దాన్ని వింటాం. వినిన దాన్ని బ్రెయిన్ ప్రాసెస్ చేసుకుంటుంది. ప్రాసెస్ చేసుకున్న తర్వాత అది కొన్ని కొన్ని సిగ్నల్స్ ని పంపిస్తుంది అడ్రినల్ గ్లాండ్ కి, అమ్మ నువ్వు కార్టిసాల్ సెక్రెట్ చెయ్యి అని. ఆ కార్టిసాల్ అనేది సెక్రెట్ చేస్తుంది. ఇది ఈ అంతమాటు ఈ బ్యాడ్ న్యూస్ లో, అంతమాటు ట్రిగర్ న్యూస్ లో, అంతమాటు స్ట్రెస్ఫుల్ ఈవెంట్స్ వినే కొద్దీ ఏమవుతుంది, కార్టిసాల్ అనేది కంటిన్యూస్ గా మెయింటైన్ అవుతుందండి. వన్స్ కార్టిసాల్ అనేది కంటిన్యూస్ గా మెయింటైన్ అయితే బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ అనేది హైలో ఉండిపోయి ఈస్ట్రోజన్ అంటే ఈస్ట్రోజన్ లో రెండు రకాలు ఉంటాయండి. E2 ఈస్ట్రోడయాల్ అంటాము, తర్వాత E1 అని అంటాము. E2 normal range లో ఉంటే మనం హ్యాపీగా సెరోటోనిన్ లెవెల్స్ కానీ డోపమైన్ లెవెల్స్ కానీ మంచిగా రిలీజ్ అవుతాయి. బట్ E1 అంటే ఇది ఫ్యాట్ లో చేయబడుతుంది అనమాట, ఫ్యాట్ ద్వారా ఫామ్ అవుతుంది కూడా. సో ఈ E1 ఏమవుతుంది అంటే కార్టిజాల్ లో పొట్ట అనేది ఫామ్ అవుతుంది కదండి, ఫ్యాట్ ఎక్కువ స్టోర్ అవుతుంది. స్టోర్ అయినప్పుడు E1 ఎక్కువ సెక్రెట్ అవుతుంది. ఈస్ట్రోజన్ డామినెన్స్ ఎప్పుడైతే వస్తుందో అప్పటి నుంచి డిప్రెషన్ కి, యాంగ్జైటీకి, పానిక్ అటాక్స్ కి, లేదంటే మెంటల్ ఇల్నెసెస్ కి, కొంతమంది బైపోలర్ డిజార్డర్స్ కూడా ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ ఎప్పుడు వస్తాయి అని అంటే ఫ్లక్చుయేషన్స్ ఉన్నప్పుడు, Estrogen fluctuation and progesterone level compare to estrogen అనేది పడిపోతుంది. సో ప్రొజెస్ట్రాన్ మంచి లెవెల్లో ఉంటే మనకి యాంగ్జైటీ రాదు, అది పడిపోయినా పెరిగిపోయినా యాంగ్జైటీ ఎక్కువైపోతుంది. సో యాంగ్జైటీ, డిప్రెషన్, దాంతో పాటు ఈ మూడ్ స్వింగ్స్ ఇవన్నీ కూడా అవుతాయి. ఇవంతా స్ట్రెస్ వల్ల వచ్చిన ఇంపాక్ట్. నెక్స్ట్ వచ్చేసి impact after diseases. So diseases లో ఎలా చేంజ్ అవుతారో చూసుకుందాం. PCOD, PCOD లో మెయిన్ గా తీసుకుంటే రెండు రకాల కింద డివైడ్ చేయొచ్చండి. PCOD, PCOS అంటే PCOD వేరు, PCOS వేరు. దానికి దీనికి కొంచెం డిఫరెన్సెస్ ఉంటాయి. అవేంటనేది మేము నెక్స్ట్ PCOD చాప్టర్స్ లో మేము మీకు చెప్తాము. జస్ట్ రిమెంబర్, PCOS అంటే పాలిసిస్టిక్ ఓవరీస్ ఉన్న వాళ్ళు ఎలాంటి మెంటల్ ఇల్నెసెస్ కి ప్రోన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒకటి PCOS కానీ PCOD కానీ వెయిట్ గెయిన్ అనేది ఎక్కువగా ఉంటుందండి. తర్వాత వీళ్ళు కంటిన్యూస్ స్ట్రెస్ లో ఉండడం వల్ల కార్టిజాల్ ఎక్కువయ్యి పొట్ట చుట్టూ ఫ్యాట్ అనేది రావడం, వాళ్ళు కొంచెం తిన్నా కూడా లావ్ అయిపోవడం, తర్వాత ఎక్సర్సైజ్ చేసినా కూడా కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు వల్ల కంటిన్యూస్ గా దాన్ని చేయలేకపోవడం, లెథార్జిక్ గా ఉండడం, వెనకాల బాడీ మెడ దగ్గర కానీ మీరు చూసుకుంటే ఇక్కడ బ్యాక్ ఆఫ్ the neck కానీ, మో చేతుల దగ్గర కానీ, మోకాళ్ళ దగ్గర కానీ, ఇన్నర్ థైస్ దగ్గర కానీ, బ్రెస్ట్ అండర్ కానీ చాలా డార్క్ అయిపోవడము, ఫేస్ మీద యాక్నే రావడం, ఏజింగ్ సైన్స్ కనిపించడం జరుగుతాయి. సో ఇట్లాంటివి ఒక టీనేజర్ లో ఉంటే ఎంత డిప్రెషన్ కి వాళ్ళు గురవుతారు, ఎంత బాడీ కొన్నిసార్లు బులీ చేయబడతారు. సో ఇవన్నీ కూడా డిప్రెషన్ ని కాజ్ చేస్తాయి. సో మీ బేబీస్ కనుక అంటే లేదు మీ పిల్లలు కనుక లేదు అంటే మీరు కనుక PCOD సఫర్ అవుతుంటే జస్ట్ రిమెంబర్, ఈ డిప్రెషన్ కానీ యాంగ్జైటీ కానీ common features of PCOS or PCOD. దీని నుంచి బయటకు రావాలి అని అంటే ఖచ్చితంగా ఈవెన్ దో కష్టంగా ఉన్నా కూడా మెడిటేషన్ చేయడం చాలా ఇంపార్టెంట్, ప్రాణాయామం చాలా ఇంపార్టెంట్, దాంతో పాటు వర్కౌట్ చేయడం వల్ల హార్మోన్స్ ఏవైతే ఫ్లక్చుయేషన్ లో ఉన్నాయో అవి తగ్గుకుంటూ మంచి మూడ్ అనేది మనం మెయింటైన్ చేయగలుగుతాం. Next thing, fibroids, endometriosis, adenomyosis and bulky uterus. ఈ నాలుగు ఒకే దాంట్లోకి వస్తాయండి. దీంట్లో మనకి ఈస్ట్రోజన్ డామినెన్స్ కొన్ని కొన్నిసార్లు కనిపిస్తుంది. దాని వల్ల డిప్రెషన్ రావడం, ఎక్కువగా బ్లీడ్ అయిపోవడం వల్ల ఓపిక లేకపోవడం, ఊరూరికే బాధపడడం, నాకే ఎందుకు ఇలా అయింది అని అనిపించడం, ఇలాంటి కండిషన్స్ అన్ని కూడా కామన్ ఫీచర్స్ అండి. ఇది నా డిసీజ్ వల్ల వచ్చింది, నా డిసీజ్ తగ్గిపోతే వెళ్ళిపోతుంది కాబట్టి డిసీజ్ తగ్గియడానికి నేను ఏం చేయాలి, నేను వెయిట్ తగ్గాలి, నేను మంచి ఫుడ్ తినాలి అని మనల్ని మనం మోటివేట్ చేసుకోవాల్సి ఉంటుంది. Next thing, painful menstruation. ఇది ఆల్దో ఫిజియోలాజికల్ అంటే చాలా మందికి నార్మల్ గా పీరియడ్ అప్పుడు పెయిన్ వస్తూ ఉంటుంది, మూడ్ స్వింగ్స్ వస్తూ ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, నాకు మూడ్ స్వింగ్ ఉంది కాబట్టి నేను ఇట్లా రియాక్ట్ అవుతున్నానని మనల్ని మనం బాధ పెట్టుకోకుండా, ఓకే నాకు ఇప్పుడు ఇలా అనాలనిపిస్తుంది, అది అనడం వల్ల మనం ఏం చేయగలుగుతాం అంటే లాజికల్ గా దాన్ని ఆలోచించి ఎమోషనల్ గా డిసిషన్ తీసుకోకుండా లాజికల్ గా ఆలోచించి డిసిషన్ తీసుకోవడం వల్ల మనం ఎంతో కొంత ప్రివెంట్ చేయొచ్చు. అండ్ దాంతో పాటు ఈ పెయిన్ఫుల్ మెన్స్ట్రుయేషన్ కి మెడిసిన్స్ ఏం తీసుకుంటే మంచిది అనేది కూడా ఫర్దర్ గా డిస్కస్ చేసుకుందాం. Next coming to conventional form of treatment. ఇప్పుడు మనం మెంటల్ ఇల్నెసెస్ గురించి మాట్లాడుకున్నాం కదండి. సో ఇవి దేని వల్ల కాజ్ అవుతున్నాయి? స్ట్రెస్ వల్ల కాజ్ అవుతున్నాయి. స్ట్రెస్ వల్ల ఏం డెవలప్ అవుతుంది? Female reproductive organ diseases develop అవుతున్నాయి. ఇది హార్మోన్ ఫ్లక్చుయేషన్ వల్ల అవుతుంది. మరి హార్మోనల్ టాబ్లెట్స్ తీసుకోవడం వల్ల అది ఎంతవరకు మనం ఈ డిప్రెషన్ ని కానీ యాంగ్జైటీని కానీ మనము తగ్గించగలుగుతాం అది గుర్తుపెట్టుకోవాలి. ఈ సింథటిక్ హార్మోన్స్ తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుందండి, ఆల్రెడీ మూడ్ స్వింగ్స్ ఉంటాయి, ఆల్రెడీ డిప్రెషన్ యాంగ్జైటీ ఉంటుంది. ఈ హార్మోన్స్, సింథటిక్ హార్మోన్స్ తీసుకోవడం వల్ల ఇంకా దాన్ని ట్రిగర్ చేసిన వాళ్ళు అవుతాం. చాలా మంది బయటకు చెప్పుకోరు. ఒక సైకియాట్రిస్ట్ దగ్గరకో సైకాలజిస్ట్ దగ్గరకో వెళ్ళాలంటే నాకేదో డిసీజ్ ఉందని అనుకుంటారు అందరూ కాబట్టి నేను వెళ్ళను అని చాలా మటుకు ప్రివెంట్ చేసుకుంటూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, ఏదైతే మీకు ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ ఉన్నాయో వీటికి హార్మోనల్ రిప్లేస్మెంట్ కన్నా మంచి ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఒకటి ఉంది. అది ఏంటనేది మనం ఫర్దర్ గా డిస్కస్ చేసుకుందాం. సో సింథటిక్ హార్మోన్స్ తీసుకోవడం వల్ల మీకు ఇంకా మూడ్ స్వింగ్స్ ఎక్కువ అవ్వడం, మీకు వెయిట్ గెయిన్ ఎక్కువ అవ్వడం, ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అవ్వడం, ఒక్కొక్కసారి తగ్గాల్సింది పోయి ఇంకా పెరగొచ్చు కూడా. సో ఇట్లాంటి కండిషన్స్ అన్ని కూడా మనకి కన్వెన్షనల్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో కనిపిస్తాయి. దాంతో పాటు సర్జరీస్ కూడా చాలా మంది ఆప్ట్ చేస్తారు. సర్జరీస్ టీనేజర్స్ లో చేయించలేం, సో వాళ్ళకి ఒక ప్రాబ్లం ఉంది. సెకండరీ, మనం పెళ్లి కావాలి అని అనుకునే వాళ్ళలో సర్జరీస్ వెంటనే చేయడం వల్ల కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉండవు. నెక్స్ట్ థింగ్, వన్స్ చేసేసిన తర్వాత కూడా మళ్ళీ తిరిగి రావా అంటే రికరెన్సీ ఫ్యాక్టర్ కూడా ఉంటుంది. సో ఇవన్నీ కూడా రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నమాట. అంటే ఇవన్నీ కూడా బెనిఫిట్స్ ఏమేమి ఉన్నాయి అంటే, మహా అయితే సింథటిక్ హార్మోన్స్ ఇవ్వడం వల్ల పీరియడ్ అనేది కంట్రోల్లోకి వస్తుంది, కానీ కంప్లీట్ గా ఆ పీరియడ్ ప్రాబ్లం తగ్గిపోదు కదండి. సో అదొక్కటే మనకి బెనిఫిషియలీ ఫ్యాక్టర్. అది కాకుండా ఈ సర్జరీస్ కానీ ఈ హార్మోన్స్ వల్ల తీసుకోవడం వల్ల కానీ మనకి రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్నాయి. దీనికన్నా బెస్ట్ ఆప్షన్ ఏంటి అని అంటే హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్. ఎందుకు ఇది బెస్ట్ ఆప్షన్? ఒక్కొక్కసారి కొంతమందికి PMS లో ఉన్నప్పుడు ఏడుపు వస్తుంది, దానికి డిఫరెంట్ డ్రగ్ ఉంటుందండి. కొంతమందికి కోపం వస్తుంది, దానికి డిఫరెంట్ డ్రగ్ ఉంటుంది. అంటే నలుగురిని అమ్మాయిని తీసుకుని నలుగురికి సివియర్ పెయిన్ వస్తుంది అంటే నలుగురు నాలుగు రకాలుగా రియాక్ట్ అవుతారు. అందరికీ ఒకటే మెడిసిన్ అనేది ఇవ్వడం జరగదు. అదే allopathic or conventional form of treatment లో తీసుకుంటే డిప్రెషన్ కి కానీ వాటికి వీటికి ఎక్కువగా ఇచ్చేది beta blockers, sleeping tablets. Sleeping tablets, beta blockers వేసుకోవడం వల్ల మీ డే టు డే పని అనేది చేసుకోలేరు. But homeopathic form of treatment లో ఎలాంటి సెడేటివ్స్ అనేది ఇవ్వకుండా మీ మూడ్ ని ఎన్హాన్స్ చేసేటట్టు, మీ హార్మోన్స్ ని లెవెల్ అవుట్ చేసేటట్టు, మీ మెన్స్ట్రేషన్ ప్రాబ్లమ్ ని తగ్గిస్తూ, painful periods గుర్తుపెట్టుకొని చాలా మంది painful periods కి మెఫ్తాల్ స్పాస్ వేసేసుకుంటూ ఉంటారు. బట్ మెఫ్తాల్ స్పాస్ కన్నా హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో మంచిగా మీరు మెడిసిన్ అనేది వాడితే ఫర్దర్ గా అంటే ప్రతి పీరియడ్ మీరు మెఫ్తాల్ స్పాస్ వేసుకుంటే ఇంటెన్సిటీ ఏం తగ్గదండి. But homeopathic form of treatment లో మీరు ఈ మంత్ మీరు హోమియో తీసుకుంటున్నారు, నెక్స్ట్ మంత్ తీసుకున్నారు, 3-4 మంత్స్ మీరు కంటిన్యూస్ గా తీసుకున్న తర్వాత ఇంటెన్సిటీ ఆఫ్ the pain అనేది చాలా మేనేజబుల్ గా అయిపోతుంది. సో మంచి మెడికేషన్ దాంట్లో కూడా ఉన్నాయి, అంటే painful periods ఉన్నాయి. అది కాకుండా ఈ endometriosis, PCOD, PCOS suffer అవుతున్న వాళ్ళకి వాళ్ళ రియాక్షన్ బట్టి, వాళ్ళ స్ట్రెస్ దేని వల్ల వాళ్ళు ఇలా అయ్యారు అండ్ దీని వల్ల వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు అనే దాన్ని కూడా కంప్లీట్ గా స్టడీ చేసే మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ హోమియోపతి మచ్ సుపీరియర్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ మీరు సైకియాట్రిక్ మెడికేషన్స్ వాడక్కర్లేదు, సెడేటివ్స్ వాడక్కర్లేదు, హార్మోనల్ పిల్స్ వేసుకోక్కర్లేదు, వెయిట్ గెయిన్ పిల్స్ వేసుకోక్కర్లేదు, లేదు అంటే యాక్నే కాజ్ చేసే సైడ్ ఎఫెక్ట్స్ ఇట్లాంటివి ఏమీ లేకుండా మంచిగా హార్మోన్స్ ని మెయింటైన్ చేసుకుంటూ, మీ మూడ్ ని ఎన్హాన్స్ చేసుకుంటూ అండ్ పీరియడ్ ప్రాబ్లమ్స్ ని తగ్గించుకుంటూ మీరున్న కండిషన్ ని మంచిగా ఎమోషనల్ గా, ఫిజికల్ గా కూడా బెటర్ అవ్వడానికి homeopathy will give a brighter chance అన్నమాట. అండ్ ఉన్న కండిషన్ ని రిలీవ్ చేసి, క్యూర్ చేసి ఫర్దర్ గా రాకుండా ప్రివెంట్ చేస్తుంది. నెక్స్ట్, ఇలాంటి ఫీమేల్ డిజార్డర్ కండిషన్స్ ఉన్నప్పుడు ఏమేం చేయాలి? మొట్టమొదటిగా ఎప్పుడైనా సరే మనం మంచిగా నిద్రపోతే మాత్రం చాలా వరకు ప్రాబ్లమ్స్ కి కార్టిసాల్ లెవెల్ ని మనం మేనేజ్ చేయగలుగుతాం, హై రిలీజ్ అవ్వకుండా. సో స్లీప్ అనేది ఎస్పెషల్లీ రిప్రొడక్టివ్ ఏజ్ లో ఉన్న వాళ్ళకి 9 hours of good sleep అనేది ఇంపార్టెంట్ అండి. 10 to 1 o'clock అనేది హార్మోన్ రిపేరింగ్ టైం అని అంటాం. అంటే ఆ టైంలో నిద్రపోయే వాళ్ళు మంచిగా హార్మోన్స్ ని రీసెట్ చేసుకోగలుగుతారు. సో ఈ టైం ని ఖచ్చితంగా స్కిప్ చేయకండి. లైఫ్ స్టైల్ అంటే మంచిగా లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ అయితే ఫుడ్, వర్కౌట్ అంటే పొద్దున్నే లెగడము, compulsory breathing exercise and meditation చేయడము, వర్కౌట్ చేయడము, మంచి ఫుడ్ తినడము, ఫుడ్ లో కూడా ప్రోటీన్ ఎక్కువగా తీసుకోవడము, స్వీట్స్ తగ్గించడము, ఎక్సర్సైజ్ ఎవ్రీడే చేయడం, ఎక్సర్సైజ్ పీరియడ్స్ లో ఉన్నప్పుడు స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ చేయడము, పీరియడ్ అయిపోతున్న కొద్దీ హఠ యోగా ట్రై చేయడము, ఇట్లాంటివి చేయడం వల్ల మీకు లైఫ్ స్టైల్లో చేంజెస్ తీసుకోవడం వల్ల, మంచిగా నిద్రపోవడం, తినడం, మంచిగా మెయింటైన్ చేయడం వల్ల మీకు ఏదైతే డిసీజెస్ ఉన్నాయో బెటర్ గా మేనేజ్ చేసుకోగలుగుతారు అండ్ తొందరగా కూడా తగ్గుతాయి అన్నమాట. And main main thing is vitamin D అండి. వైటమిన్ డి తక్కువ ఉన్న వాళ్ళలో చాలా మందికి ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ అనేవి వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పొద్దు పొద్దున్నే లెగిసి కొంచెం సేపు ఎండలో, డైరెక్ట్ ఎండలో కూర్చోవడం వల్ల మీకు వైటమిన్ డి అనేది సఫిషియన్సీ ఉంటుంది. దానివల్ల ఈ ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ అనేవి తగ్గుతాయి. డి తక్కువ ఉంటే కంపల్సరీ చాలా మందిలో మేము ఇప్పుడు వచ్చిన కేసెస్ లో కూడా చూస్తాము, PCOD ఉన్న, ఎండోమెట్రియోసిస్ వాళ్ళకి దీర్ఘకాలంగా విటమిన్ డి డెఫిషియన్సీ ఉండడం అనేది అబ్జర్వ్ చేయడం జరిగింది. సో విటమిన్ డి అనేది మీకు ఎంత లెవెల్ ఉందనేది చూసుకోండి. సింథటిక్ విటమిన్ డి మీద కన్నా మీరు బయట ఎండలో అది సప్లిమెంటేషన్ తీసుకుంటూ ఎండలో కూర్చోవడం వల్ల మీరు లెవెల్స్ ని మెయింటైన్ చేయగలుగుతారు. మీరు కనుక ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ తో కానీ మూడ్ ప్రాబ్లమ్స్ తో కానీ సఫర్ అవుతూ ఉంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ మూడ్ స్వింగ్స్, ఈ యాంగ్జైటీ మీకు ప్రాబ్లం కలిగించవచ్చు, బట్ దాన్ని కాజ్ చేసేవే ఈ డిసీజెస్. సో ఈ డిసీజెస్ ని నెగ్లెక్ట్ చేయకుండా ఉండండి. అంటే ఫైబ్రాయిడ్ సైజ్ పెరగొచ్చండి, ఫైబ్రాయిడ్ వల్ల ఇంకా అదర్ డిసీజెస్ రావచ్చు. ఒక్కొక్కసారి ఫైబ్రాయిడ్ బల్క్ యూట్రస్ ఉండొచ్చు, ఫైబ్రాయిడ్ బల్క్ యూట్రస్ PCOS రావచ్చు. ఇట్లా కాంప్లికేట్ అయిపోతే దీన్ని ట్రీట్ చేయడం అనేది కష్టం అవుతుంది. సైజ్ పెరిగే కొద్దీ కంపల్సరీ యూట్రస్ తీసేయాల్సి ఉంటుంది. సో ఇంతవరకు తెచ్చుకోకుండా ఈస్ట్రోజన్ డామినెన్స్ వల్ల ఓవరాల్ బాడీలో కూడా ప్రాబ్లం అవుతుంది. ఇంత కాంప్లికేట్ చేయకుండా మీరు వెంటనే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీకు ఎలాంటి డిసీజెస్ ఉన్నా డాక్టర్ కన్సల్టేషన్ అనేది తీసుకుని నెగ్లెక్ట్ అనేది చేయకండి. మీరు కనుక ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ తో కానీ, లేదు అని అంటే ఇలాంటి మెంటల్ ఇల్నెసెస్ అంటే ఈ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ వల్ల వచ్చిన మెంటల్ ఇల్నెస్ తో కనుక సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ కన్సల్టేషన్స్ రెండు ఉన్నాయి. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉంటే ఆన్లైన్ లో ఆడియో కాల్ ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు అండి. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీది కేసు తీసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్స్ కావాల్సి ఉంటే మీకు చెప్పడం జరుగుతుంది, మీరు చేయించుకుని మాకు పంపించాల్సి ఉంటుంది. ఆన్లైన్ క్లయింట్స్ ఎస్పెషల్లీ వన్స్ ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మెడిసిన్ అనేది మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. మీరు కనుక ఇండియాలో ఉంటే 3 to 4 business days అండి, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఇంకెక్కడైనా 4 to 8 business days time period పడుతుంది. మీరు కనుక ఫిడికస్ హోమియోపతితో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ మెసేజ్ కానీ లేదంటే WhatsApp కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం ఎందుకు హోమియోపతి బెటర్ ఆప్షన్ ఈ అన్ని డిసీజెస్ కి అని అనుకుని మాట్లాడుకున్నాం కదండి. సో ఇప్పుడు హోమియోపతిలో ఫిడికస్ హోమియోపతి ఎందుకు బెటర్ అనేది ఒకసారి మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ వీడియో చేయడానికి గల కారణం కూడా మన దగ్గర వచ్చిన కేసెస్ లో చాలా మందికి ఆల్రెడీ స్ట్రెస్ ఫ్యాక్టర్ ఫ్యామిలీలో కానీ వాళ్ళ వర్క్ లైఫ్ లో కానీ స్ట్రెస్ ఫ్యాక్టర్ ఉండడం, అక్కడి నుంచి ఇది డెవలప్ అవ్వడం, డెవలప్ అయిన తర్వాత ఇంట్లో వాళ్ళు చాలా ఇట్లా కోపంగా అయిపోయిందండి, చాలా బాధపడిపోతుంది, ఊరికి ఇట్లా ఏడుస్తుందండి, ఇట్లా కంప్లైంట్ చేస్తూ ఉంటున్నారు. సో వాళ్ళకి కూడా మేము ఎడ్యుకేట్ చేసాం ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నారు అనేది. ఇట్లాంటి వాటి గురించి మనం అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. అండ్ ఆల్సో ఉన్న కేసెస్ అన్నిట్లోనే మనకి హై సక్సెస్ రేట్ అనేది ఉందండి. దాంతో పాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా మంచిగా మీకు మీ ప్రోగ్నోసిస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు పర్సనల్ కేర్ అండి. Personal care here at Fidicus Homeopathy is top notch. మీకు ఏమైనా క్వీరీస్ ఉన్నా, మీకు ఏమైనా అపోహలు ప్రశ్నలు ఉన్నా కూడా దాన్ని క్లియర్ అవుట్ చేసి దానికి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం, మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. మీరు కనుక క్యూర్ కోసం హెల్త్ కోసం చూస్తున్నట్లయితే Fidicus Homeopathy is the answer. Thank you.
Fidicus Homeopathy.